నమస్తే అండి, నేను మండపేట కలపువుసెంటర్ మీదుగా వస్తున్నప్పుడు అక్కడ Venkateswara pan shop and cool drinks అనే షాప్ అయితే కనిపించిందండి. ఈ షాప్లో అయితే 10 రూపాయలకి నిమ్మ సోడా చేసిస్తారండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సాధారణంగా ఈ నిమ్మకాయ 10 రూపాయల వరకు ఉంటుందని, అయినా మేము 10 రూపాయలకి ఈ నిమ్మ సోడా అందిస్తున్నామని ఆయన అయితే చెప్పారండి. ఈ ఎండలకి దాహానికండి మండపేట వచ్చినప్పుడల్లా ఇక్కడ నిమ్మ సోడా అయితే ట్రై చేసి వెళ్తుంటాను. ఈ షాప్ అయితే ఏడిద రోడ్డు ఫోటోమాక్స్ ఇటువైపుగా కనిపిస్తుందండి. వీళ్ళు నిమ్మ సోడాయే కాదు, కొత్త కొత్త డ్రింక్స్ అయితే ప్రవేశపెట్టారని ఇక్కడికి అయితే రావడం జరిగిందండి. ఈయన పేరైతే రాజుగారు అంటండి. వీళ్ళ దగ్గర అయితే గోలీ సోడా కూడా అవైలబుల్ గా ఉందటండి. వీళ్ళైతే రీసెంట్ గా సుగంధి మారేడు సర్బత్ లాంటివి, అలాగే లెమన్, ద్రాక్ష, జీరా వంటివి అయితే ప్రవేశపెట్టారటండి. నేనైతే సుగంధి సర్బత్ అయితే టేస్ట్ చూద్దామని అది ఒకటి అడిగానండి. దాంట్లో బాదం కటోరా, సబ్జా గింజలు, అలాగే సుగంధి, తర్వాత సోడా కూడా పోసారండి. ఇవన్నీ కలిపితే సర్బత్ అవుతుందటండి. ఫైనల్ గా సుగంధి సర్బత్ అయితే ఆయన చేతికి ఇచ్చారండి నాకు. ఇంక ఇదైతే బుస్ బుస్మని పొంగిపోతుందండి. ఇంకా గ్లాస్ తీసుకుని టేస్ట్ చూస్తే బాగానే అనిపించిందండి. ఇంక ఇక్కడ మారేడు షర్బత్ కూడా ఉందని, ఏదైనా 20 రూపాయలు అని చెప్పారండి ఆయన. ఇంక ఇక్కడ ఒక ఆయన అయితే బ్లూబెర్రీ షర్బత్ అయితే తీసుకుని తాగుతున్నారు. అది కూడా టేస్ట్ బాగుందని చెప్పారు ఆయన. ఈ జీరా పౌడర్ అయితే వీళ్ళే ఓన్గా అయితే ప్రిపేర్ చేస్తారటండి. వీళ్ళ దగ్గర అయితే నిమ్మ సోడా అయితే 10 రూపాయలు, మిగిలిన ఏ సోడా అయినా కూడా 20 రూపాయలటండి. ఈ షాప్ అయితే వాళ్ళ నాన్నగారి టైం నుంచి దాదాపు 30 సంవత్సరాల పైనుంచే ఉందటండి. మా ఆవిడకైతే నిమ్మ సోడా అయితే పార్సల్ చెప్పానండి 10 రూపాయలు ఇచ్చి. ఈసారి ఎలా వస్తే ఇక్కడ నిమ్మ సోడా కానీ సుగంధి సర్బత్ కానీ ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.